హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. అందరు ఎర్లీ మార్నింగ్ లేచి స్నానాలు చేసి దీపాలు ముట్టిస్తున్నారా? వర్షాలు బాగా పడుతున్నాయిగా ఫ్రెండ్స్, ఎలా ఉంది? ఎప్పుడు కార్తీక మాసంలో మార్నింగ్ లేచి లే దీపం ముట్టియాలంటారు ఫ్రెండ్స్, కానీ అప్పుడే చలి పెడుతుంది మనకు. ఖచ్చితంగా వర్షాలు పడతాయి. ఈ వర్షాల వల్ల అస్సలు లేవాలనిపిస్తలేదు. ఈరోజు మనం ఉల్వ చారు చేసుకుందాం. మేము ఉల్వకట్టు ఉల్వకట్టు అంటాం కదా మమ్మీ, ఉల్వకట్టు అంటాము. ఈ చలికాలంలో బాడీని వేడి చేస్తుంది. సో ఉల్వకట్టు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఉల్వలని బాగా కడిగి క్లీన్ చేసి మనం ఉడకబెట్టుకోవాలి. బాగా ఉలవలను క్లీన్ చేసి నీళ్ళు పోసుకొని ఫస్ట్ మనం వీటిని ఉడకబెట్టుకోవాలి. ఒకసారి చెక్ చేద్దామండి. పదిహేను నిమిషాలు అయ్యింది, మంచిగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం ఉలవలకు తగ్గట్టు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కల్లుప్పు, రాళ్ళుప్పు వేసుకోవాలండి. ఇది రాళ్ళుప్పు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఉప్పు వేసాం కదా, కాసేపు ఉడకనివ్వాలి. ఆ ఉడికేలోపు మనం తాలింపుకు ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, కరివేపాకు, ఇందులో బెల్లం పడుతుందండి, ఆ టేస్ట్ ఉంటుంది బెల్లం వేస్తే. మనం ఎన్నైతే ఉడకబెట్టినామో ఉలవలు దానికి తగ్గట్టు చూసేసుకోవాలి. అవి రెడీ పెట్టుకోవాలి. ఉడికినాయి ఫ్రెండ్స్. మీకు తెలియాలంటే ఒకటి బయటికి తీసి ఇట్లా ఒత్తి చూసుకోండి. మా మమ్మీ కంటే అలవాటు కాబట్టి తెలిసిపోయింది ఉడికినాయి అని చెప్పింది. ఇప్పుడు వీటిని మనం ఆరబోద్దాం. కింద ఒక గిన్నె పెట్టి అందులో పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఆ రసంతోనే చారు చేస్తాం కాబట్టి. ఇది మనం ఈ ఈ వింటర్ సీజన్లో చేసుకొని సూప్ లాగా కూడా తాగొచ్చు. హెల్త్కి చాలా మంచిది, బాడీలో వేడి వేడిని పుట్టిస్తుంది చలికాలంలో. ఇలా చల్ ఇలా ఆరబోసిన ఉల్వలు వాటర్ అన్నీ పోయాక కొంచెం చల్లగా అయిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఉల్వలు వేసుకొని కొంచెం చల్లగా కానివ్వాలి. మనం మిక్సీ పట్టుకోవాలి. బ్యాడ్ లక్ ఫ్రెండ్స్, కరెంటు పోయింది. మమ్మీ రోట్లో దంచుతుంది. ఎప్పుడు రోట్లోనే దంచుతుంది. నేనే ఈరోజు మిక్సీ పట్టు మమ్మీ అని అన్నా, కరెంటు పోయింది అన్నందుకు. సో మళ్ళీ రోట్లో దంచుతుంది ఇప్పుడు. అది మనం ముద్ద అయ్యేంత వరకు ఇప్పుడు దంచుకోవాలి. మమ్మీ ఎప్పుడు రోట్లోనే దంచుతుంది.
ముద్దలాగా అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని తీసుకుందాం. ఇప్పుడు మనం తాలింపు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి కాగానే తాలింపు గింజలు, తాలింపు గింజలు కాగానే కరివేపాకు, ఆనియన్స్ మనం దాంట్లో వేసుకోవాలి. ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఆనియన్స్ని కొంచెం మగ్గనియాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఉలువలు ఉడకబెట్టిన వాటర్లో చింతపండు రసాన్ని, ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండును మనం నానబెట్టుకొని ఆ వాటర్ని ఉలువ వాటర్లో యాడ్ చేసుకోవాలి. చింతపండు ఎక్కువ పట్టదు ఫ్రెండ్స్ దీనికి. ఈ వాటర్ని మనం ఇప్పుడు దీంట్లో పోసేసుకోవాలి. ఇప్పుడు మనం ఉలువలు దంచుకొచ్చినాం కదా, ఉడకబెట్టిన ఉలువలు, ఆ పేస్ట్ని కూడా మనం ఈ రసంలో కలుపుకోవాలి. అప్పుడే మనకి ఉలువ చారు అంటే ఆ ఉలువల ఫ్లేవర్ వస్తుంది. అందుకే ఉలువకట్ట అంటారేమో దీని పేస్ట్ మనం యాడ్ చేస్తాం కాబట్టి.
ఉప్పు ఇంతకు ముందుకు వేసినాక
ఇప్పుడు కారం సరిపోయినంత కారం వేసుకొని ఆ వాటర్కి ఆ పులుపుకు సరిపోయిన వాటర్ పోసుకొని కారం వేసుకోవాలి. దాన్ని ఇప్పుడు మనం మరగనివ్వాలి. మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మరిగిన తర్వాత మనం టేస్ట్ చూసుకొని ఉప్పు పడితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆ ఉల్వ ఉల్వ ఉల్వకట్టు మసులుతుంటుంది. ఆలోపు మనం మిలిగిన ఉల్వలని తాలింపు చేసుకుందాం. దానికోసం పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి పొట్టు తీసుకొని పెట్టుకోవాలి, కరివేపాకు. మనం గుగ్గిళ్ళు తాలింపు పోసుకుందాం, ఉల్వ గుగ్గిళ్ళు. నూనె వేడి కాగానే పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత సాల్టు ఈ ఉల్వలు వేసుకోవాలి.
చూసేసి
అంటే ఆల్రెడీ మనం ఉల్వలలో ఉప్పు వేసినాం కాబట్టి ఈ పచ్చిమిర్చికి తగ్గట్టు చూసి యాడ్ చేసుకోవాలి.
ఇంకా.
ఉల్వలు అందులో పోసుకోవాలి. ఉల్వచారు మసిలింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇంకా టేస్ట్ చూసుకొని సరిపోయిన ఒక ఉప్పు పడితే వేసుకోండి. అయిపోయింది, బంద్ చేద్దాం.
ఉల్వలు కూడా గుగ్గిలు కూడా రెడీ అయ్యాయి ఫ్రెండ్స్, బంద్ చేద్దాం. ఈరోజు మా లంచ్ వచ్చేసి రైస్, ఇంకా క్యాప్సికమ్ బేసన్, ఉల్వ ఉల్వకట్టు, ఉల్వ గుగ్గిళ్ళు. మీరేం మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఉల్వలు హెల్త్కి చాలా మంచిది. మనకి ఎప్పుడైనా మెన్సెన్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇది బాడీని వేడి చేస్తుంది కాబట్టి ఆ వీక్లో ట్వైజో థ్రైజో తిన్నాం అనుకోండి, ఖచ్చితంగా మనకు ఆ మంత్ వచ్చే అవకాశం ఉంటుంది. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Bye friends, take care, love you.